అందరికీ నమస్కారం అండి రేపు జగన్ అన్న నర్సీపట్నం రాబోతున్నారు ఏదైతే నిర్మాణాలు ఉందో కాలేజీ కానీ హాస్పిటల్ కానీ మరి పరిశీలన చేయడానికి రాబోతున్నారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యనే పాత్రుడి ఒత్తిడి మేరకు పోలీసులందరూ కూడా ఎంత నుంచి కూడా ఎన్నో మరి మా పార్టీ నాయకుల మీద ఆంక్షలు విధించడం జరుగుతుంది మా పార్టీ నాయకులు ఇప్పటికే బెదిరించడం జరిగింది ఇప్పటికే నోటీసులు ఇచ్చారు పోలీస్ స్టేషన్ పిలిపించి కూడా వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇంకో పక్క ఏంటంటే ఎవరైతే మా నైసట్న ఈజులు ఆటో యూనియన్ అందరితో మాట్లాడి ఆటోలు ఎవరు కూడా తీసుకెళ్లకూడదు ఈ మీటింగ్ అని చెప్పి పోలీసు వారు వాళ్ళకి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు ముఖ్యంగా ఏదైతే మెడికల్ కాలేజీ హాస్పిటల్ నిర్బంధంలో ఉందో దానిపైన డ్రోన్లు వేసి మరి చుట్టుపక్కల మరి ప్రాంతంలో అంతా కూడా ఏ దారిలోనే అన్ని దారిలో కూడా మరి కట్టడి చేసి ఒక్కరిని కూడా మరి రేపు జగనన్న ప్రోగ్రాం రాకుండా చేయాలనే ఉద్దేశం మీద అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు పోలీసులు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఒకటే చెప్తున్నాయి ఈ రోజు నచ్చి పట్టిన కూడా ఈ రోజు జగన్ రేపు జగనన్న అన్న వస్తారంటే మనందరి కోసం వస్తున్నారు మన ప్రాంత ప్రజల కోసం వస్తున్నారు ఎందుకంటే ఈ సుమారుగా మన ప్రాంతంలో ఉన్న వేలాది మంది మరి పేద ప్రజలు ఉన్నారు వాళ్ళందరి కోసం సుమారుగా ఆరు వందల ముప్పై పడగల హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు మన పేద చేస్తుంటే ఈ రోజు ఈ కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారం పరంగా చేస్తూ వేరే వాళ్ళకి ప్రైవేటు వారికి దారాతం చేసి మన ప్రాంత ప్రజలందరూ కూడా ద్రోహం చేసే కార్యక్రమం చేస్తున్నారు అందుకనే రేపు జగనన్న ఏదైతే దీని గురించి నిర్మాధం ఉన్న కాలేజీ గురించి వస్తున్నారు దీని తాలూకా నిరసన కూడా ఇక్కడ వ్యక్తం చేసడం జరుగుతుంది అంతే ఒకటే చెప్తున్నా ఈ రోజు ప్రతి కార్యకర్తకి కూడా నాయకుడికి కూడా ప్రతి అభిమాని కూడా చెప్తున్నా ఒకటే ఈ రోజు పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా సరే ప్రతి ఒక్కరు కూడా రేపు రావాలి మన జగనన్నని మన అందరం కూడా స్వాగతం పలకాలి జగనన్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియపరుస్తూ జై జగన్ జై జగన్